హాయ్, ఎలా ఉన్నారు? ముందుగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు పాదాభివందనాలు. ఆజన్మాంతం నా తల్లిదండ్రులకు నేను రుణపడి ఉంటాను. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే తల్లిదండ్రుల ఆవేదన అని చెప్పి తీశాను. ఆ తల్లిదండ్రుల ఆవేదన ఎందుకు జరుగుతుంది? పిల్లలు పెద్ద అయ్యే కొంది చాలామంది మంచి ప్రయోజకులుగా గొప్ప స్థాయికి వెళ్తున్నారు, వాళ్ళు అనుకున్నది రీచ్ అవుతూ ఉన్నారు. కానీ కొంతమంది ఎవరైతే వాళ్ళకి ఇంట్రెస్ట్గా లేదో, చదువు మీద ఇంట్రెస్ట్ లేక నచ్చని చదువు చదువుకుంటూ వాళ్ళు చాలా స్ట్రగుల్ అవుతున్నారు. కొంతమంది క్రిమినల్స్ గాను, కొంతమంది చిన్న చిన్న విషయాలకి జైళ్ళకి వెళ్ళడం కానీ, మద్యపానానికి బానిసై, సిగరెట్లకి బానిసై, స్త్రీ వ్యసనానికి బానిసై లైఫ్లో వాళ్ళు అనుకున్న గోల్ని రీచ్ అవ్వలేక పెళ్లి చేసుకున్న తర్వాత, పిల్లల్ని కన్న తర్వాత బాధ్యతగా ఎప్పుడైతే ఒక తన పిల్లలు వాళ్ళని పైకి తీసుకురావాలనే మార్గంలో అప్పుడు స్ట్రగుల్ అవుతున్నాడు. అరే, ఇదేదో నేను అప్పుడే చదువుంటే నేను మంచి స్థాయికి వచ్చేవాడిని కదా, నేను అప్పుడే నేను డిసిప్లిన్గా ఉండి ఉంటే ఈరోజు ఇలా ఉండేవాడిని కాదు కదా అని చాలామంది బాధపడుతున్నారు. అసలు దీని అన్నిటికీ మెయిన్ రీజన్ ఏంటంటే మనం సరిగా వినకపోవడం. ఏంద్రయ్య సరిగా వినకపోవడం అంటున్నాడు? ఎస్, మన జీవితంలో ఎప్పుడైనా నేను గమనించింది ఏంటి అంటే, నేనే మాట్లాడాలి, నా మాటే నెగ్గాలి చాలామంది అనుకుంటారు. ఎస్, చాలామంది. కానీ ఆ విధంగా అనుకునే వాళ్ళు ఎవరు గొప్ప స్థాయికి వచ్చినట్టు ఎవరు చరిత్రలో లేదు. ఎందుకంటే మనం మన మాటని మన మాటల్ని పక్కన వాళ్ళు ఎంత శ్రద్ధగా వినాలి అని అనుకుంటామో అదేవిధంగా అవతలి వాళ్ళు కూడా నేను చెప్పే మాటల్ని శ్రద్ధగా వినాలని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళ మాటలను కూడా మనం తాపీగా విని దాంట్లో కంటెంట్ని అర్థం చేసుకొని వాళ్ళని చాలా బాగా చెప్పారు అనాలని వాళ్ళు కోరుకుంటారు. అవునా కదా? మనం పెద్దవాళ్ళం అండి, మనమే అలా కోరుకున్నప్పుడు మనకి పుట్టిన పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత, స్కూల్ అయిపోయిన తర్వాత అమ్మ అమ్మ అంటూ, లేకుంటే మమ్మీ అంటూ, నాన్న అంటూ, లేకుంటే డాడీ అంటూ మన దగ్గరకు వచ్చి ఏదో చెప్పాలనుకుంటారు. కానీ వాళ్ళు చెప్పే మాటల్ని ఈ రోజుల్లో ఎంతమంది వింటున్నారు?
ఫస్ట్ రీజన్, ఫస్ట్ క్వశ్చన్, మనం అనుకుంటాం వాళ్ళు ఏదో చెప్తారులే స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్ గురించో వాళ్ళు ఇంకేదో గురించో అని చెప్పేసి. కానీ వాళ్ళకి ఒక మనసు ఉంది, వాళ్ళకి ఒక వ్యక్తిత్వం ఉంది అని ఎంతమంది గుర్తిస్తున్నారు? ఏ వాళ్ళకి ఏం తెలుసు, చిన్నపిల్లలు కదా అని అనుకోవడం చాలా పొరపాటు అండి ఈ రోజుల్లో. ఈ రోజుల్లోనే కాదు, ఎప్పటి ఎప్పటికైనా సరే, ఫ్యూచర్లో అయినా సరే, పాస్ట్లో అయినా సరే, ప్రతి వ్యక్తికి, అది చిన్న కాదు, పెద్ద కాదు, మిడిల్ కాదు, ఎవరికైనా ఒక వ్యక్తిత్వం ఉంటుంది. వాళ్ళ మాటలకి పక్కన వాళ్ళు విలువ విలువ ఇవ్వాలని గట్టిగా కోరుకుంటారు. సో ప్రతి ఒక్క తల్లిదండ్రులకి నేనిచ్చే ఇది సజెషన్ కాదండి, యాజ్ ఏ ఫాదర్గా ఇది నేను కూడా పాటించవలసిన నియమం. మన పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ మనం అడగాల్సిన బాధ్యత, ఈరోజు స్కూల్లో ఏం చెప్పారు, ఈ స్కూల్ ఈరోజు స్కూల్లో బాగా ఎంజాయ్ చేసావా, బాగా చదువుకున్నావా, గేమ్స్ ఎలా ఆడావు, నీ స్నేహితులతో ఎలా గడిపావు, ఇవన్నీ ఒక ఫ్రెండ్గా, ఒక స్నేహితుడిగా వాళ్ళతో అడిగి తెలుసుకున్నామంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారు. ఈరోజు మార్కులు తక్కువ వచ్చినాయి డాడీ, పర్లేదమ్మా ఈసారి ఖచ్చితంగా వస్తాయి, నీకేమైనా డౌట్స్ ఉంటే నాకు చెప్పు. ఒకవేళ మీరు చెప్పలేని స్థితిలో మంచి ట్యూషన్కి పంపించండి, లేకుంటే ట్యూషన్ లే పంపించలేని స్థితిలో స్కూల్లోనే మాస్టర్కి వచ్చి చెప్పండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ చదువుకున్న వాళ్ళే మ్యాక్సిమం, ఎవరో కొంతమంది చదువుకోకపోయినా స్కూల్లో కానీ ట్యూషన్లో కానీ చెప్తున్నారు. ఈ విధంగా మన పిల్లలతో ప్రతిరోజు ఒక వన్ అవర్ స్పెండ్ చేస్తే వాళ్ళ జీవితాలు చాలా బాగుపడతాయండి. ఏందిరా ఇటు మేమంతా ఏమి మా పిల్లలతో మేము గడుపుతున్నాము, మేము హ్యాపీగా ఉంటున్నాము అని చెప్తున్నారు. ఎస్, చాలామంది హ్యాపీగా గడుపుతున్నారు. నేను ఎవరైతే గడపట్లేదో వాళ్ళ గురించి చెప్తున్నా. కానీ కొంతమంది హ్యాపీగా గడుపుతున్నామనే ముసుగులోనే ఉన్నారు. ఎంతసేపటికి మనే వాళ్ళకి అది చెయ్యి, ఇది చెయ్యి, మాకు ఇలా ఉండు, ఇట్లాగే ఉండు, ఇదే చెయ్యి అని మనమే అన్నీ చెప్పేస్తే ఇంక వాళ్ళకి అవకాశం ఎక్కడుందండి చేసేదానికి? ఫర్ ఎగ్జాంపుల్, ఒక పాప వచ్చి డాడీ ఈరోజు నేను హోంవర్క్ చేశానంటే, అమ్మ నాకు పని ఉంది అంటే, నీ పాప ఎగ్జామ్ రాసింది, ఇదిగో ఈ ప్రోగ్రెస్ కార్డు, లేకుంటే ఈ ఈ ఈ ప్రాబ్లమ్స్ నేను చేశాను, ఈ డ్రాయింగ్ నేను వేసాను అని చూపిస్తే, చూపించే చూసి పాపని కానీ బాబుని కానీ అప్రిషియేట్ చేసిన ప్రతి ఒక్క తల్లిదండ్రులకు నా పాదాభివందనాలండి. ఎవరైతే చేయలేదో వాళ్ళు కొంచెం ఇంప్లిమెంట్ చేసి కొంచెం టైం ఇచ్చి మీ పిల్లలతో స్పెండ్ చేయండి.
మీ పిల్లలతో మీరు టైం ఇచ్చి మంచిగా ప్రేమగా వాళ్ళతో పలకరించి వాళ్ళతో కాసేపైనా ఆడుకొని వాళ్ళ చెప్పే ప్రతి మాట విని వాళ్ళకి రిప్లై ఇచ్చి చేసిన నాడు ఆ పిల్లలు రేపు పెద్ద అయిన తర్వాత మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళరండి. ఈ అనాథాశ్ర అనాథాశ్రమాలు ఇవన్నీ ఉండవు సీరియస్గా. ఎందుకంటే మనం ఇప్పుడు చిన్న పిల్లలు పుట్టినప్పటి నుంచి వాళ్ళతో టైం స్పెండ్ చెయ్యట్లేదు, పరిగిస్తున్నాం ఎక్కడో. అది దేనికో డబ్బు సంపాదించాలను, లేకుంటే మాకు సంపాదించకపోతే పిల్లల్ని ఎలా భవిష్యత్తులో పైకి తీసుకురావాలి అని ఆలోచించే they there is a lot of ways to to spend time with our children. చాలా వేస్ ఉంటాయి, కానీ నాకు టైం దొరకలేదండి అనే ఒక సాకు. ఇప్పుడు మధ్యలో మనకు ఆకలి వేస్తుంది, టైం దొరకలేదని తినకుండా ఉండగలమా అండి? ఉండలేంగా. రాత్రి ఆకలి వేస్తుంది, నాకు టైం దొరకలేదని మర్చిపోయి నిద్రపోతామా అండి? నిద్రపోంగా. ఏదో ఒక టైంలో తింటాం. ఉదయం ఉదయాన్నే టిఫిన్ చేస్తాం, టీ తాగే అలవాటు ఉంటుంది, కాఫీ తాగే అలవాటు ఉంటుంది. అరే మర్చిపోయాం, టైం లేదు నాకంతా అని చెప్పేసి తాగకుండా ఏమైనా ఉన్నామా? తినకుండా ఏమైనా ఉన్నామా? లేదుగా, తింటున్నాంగా. అదేవిధంగా మనకి టైం లేదని ఎప్పుడు చెప్పకండి. మన పిల్లలతో మ్యాక్సిమం వీలైనంత టైం స్పెండ్ చేద్దాం. మన భార్యతో, మన పిల్లలతో, మన అమ్మా నాన్నతో వీలైనంత త్వరగా వీలైనంత టైంని స్పెండ్ చేద్దాం. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, మన పిల్లలు జీవితంలో ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళు ఏదైనా కష్టమైన విషయాన్ని ఫేస్ చేసినప్పుడు చెప్పుకోవడానికి తల్లిదండ్రుల దగ్గర భయపడి స్నేహితుల దగ్గరికి వెళ్తున్నారు. ఆ స్నేహితులు మంచి స్నేహితులు అయితే ఓకే, కానీ ఆ స్నేహితులు వాళ్ళకు కూడా దాంట్లో అవగాహన లేక చెడు మార్గంలో ఏదైనా చెప్పి చెడు మార్గంలో నీ పిల్లలు దారి మళ్ళితే ఎవరికి నష్టం అండి? మనకే కదా. మన పిల్లలకి మనం మన దగ్గర ఒక స్నేహభావాన్ని ఇద్దాం, ఒక స్వతంత్రాన్ని ఇద్దాం. మా నాన్నగారికి ఏం చెప్పినా నన్ను అర్థం చేసుకుంటాడు అనే ధైర్యాన్ని మన పిల్లలకి ఇద్దాం. మా అమ్మకి నేను ఏది చెప్పినా నన్ను అర్థం చేసుకుంటుంది అనే ధైర్యాన్ని వాళ్ళకి ఇద్దాం. అప్పుడే వాళ్ళు ఏ చిన్న పొరపాటు చేసినా ధైర్యంగా మీ దగ్గరికి వచ్చి, నాకు ఈ పొరపాటు అయింది డాడీ, నేను దీన్ని ఎలా సరిదిద్దుకోవాలి అని నిక్కచ్చిగా ధైర్యంగా మీ ముందే చెప్తాడు. ఆ రోజున మీరు గెలిచినట్టే. ఆ రోజు మీరు మీరు వాళ్ళని తిట్టద్దు, కొట్టద్దు. ఎందుకంటే కొడితే మళ్ళీ నెక్స్ట్ రోజు వచ్చి నీకు ఇంకేదైనా తప్పు చేసినా నీకు చెప్పడు. వాళ్ళ స్నేహితుల దగ్గరికి వెళ్ళిపోతాడు. వాళ్ళ స్నేహితులు ఏం చెప్తారు తెలుసా? స్నేహితులు, ఏ ఏముంది లేరా మేము చూసుకుంటాం, లేకుంటే ఇంకేదైనా సజెషన్స్ ఇస్తారు. అదే మీరే ఇస్తే మీరే ఎక్కువ అవుతారు, ఇంకా వేరే వాళ్ళు ఎవరు ఎక్కువ అవరు. సో ఏదైనా సరే పిల్లలతో స్పెండ్ చేయండి. చిన్న చిన్న మాటలు, వాళ్ళు చెప్పే ప్రతి మాట కాన్సన్ట్రేట్గా వినండి. చిన్నపిల్లలైతే అర్థం కాని అర్థం కాని మాటలతో మాట్లాడతారు, వాటిని ఎంజాయ్ చేయండి. అవునా, అలాగా, ప్రతి థింగ్ని చూపించి దాన్ని ఏమంటారు, ఆ ట్రీని ఏమంటారు, ఆ వస్తువుని ఏమంటారు, లేకుంటే ఈ వీటిని ఏమంటారు అని ఒక ఎక్స్ప్లెయిన్ చేయండి వాళ్ళతో. ఆ విధంగా కూడా మనం ఎడ్యుకేట్ అవ్వచ్చు, వాళ్ళని ఎడ్యుకేట్ చేయొచ్చు. ఎందుకంటే మన జీవితంలో ఒక చిన్న ఇన్సిడెంట్ నేను చెప్పదలుచుకున్నాను. ఢిల్లీలో ఒక రేప్ కేసు జరిగి జైలు జైలుకి వెళ్ళి ఉరిశిక్ష పడ్డ ఒక ఖైదీని వాళ్ళ అమ్మ నాన్న వెళ్ళి అడిగారనమాట, ఎందుకురా ఇలా చేసావంటే, ఆ ఖైదీ, ఆ శిక్ష పడ్డ అబ్బాయి అన్నాడంట, నేను ఈరోజు ఈ విధంగా అవ్వడానికి మీరే కారణం అని చెప్పాడంట. ఏంది అంటే, నేను చిన్నతనం నుండి నేనేం చేసినా అది తప్పని మీరు చెప్పలేదు, నేను అది తప్పు అని నేను అనుకోలేదు, మా అమ్మ నాన్నే గమ్ముగా ఉండంగా బయట చెప్తే ఏంటి నేను వినేది అన్న ఉద్దేశంతో నేను ఉన్నాను. నేనేం చేసినా మీరు నాకు సపోర్ట్ చేశారు, మీరు చేసిన తప్పదేను. నేను ఈరోజు సమాజం దృష్టిలో చెడ్డవాడు అవ్వడానికి, ఈ విధంగా ఉరికంబానికి ఎక్కడానికి కారణం మీరేనని చెప్పేసి తల్లిదండ్రులనే దోషులుగా చెప్పి తను ఉరికంబం ఎక్కి చనిపోయాడు. వాళ్ళ పేర్లు ఏంటో అని నేను చెప్పను, జనరల్గా అందరికీ తెలిసిన విషయమే. అంటే సమాజంలో పిల్లలు మంచి మార్గంలో నడవాలి అంటే ఫస్ట్ బాధ్యత తల్లిదండ్రులదే. సో తల్లిదండ్రులు కూడా మీ వే ఆఫ్ ఇదిని, అంటే మీరు సంపాదిస్తున్నారు, అన్నీ వాళ్ళ కోసమే చేస్తున్నారు అని అనుకోవడం కరెక్టే. కానీ ఆ సంపాదించే మార్గంలో వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ మార్గంలో నడుస్తున్నారు అనేది పట్టించుకోకపోవడం చాలా పొరపాటు. మీరు డబ్బు వాళ్ళకి సంపాదించి ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ జీవితంలో క్రమశిక్షణ అనేది మటుకు ఖచ్చితంగా వాళ్ళకి నేర్పించండి. ఈ క్రమశిక్షణ అనేది ఒక్కటి వాళ్ళకి అలవడితే చాలు, చదువు వచ్చినా రాకపోయినా బతికేస్తారు. ఓకేనా? ఈ యొక్క డిసిప్లిన్. సో నా వీడియో మీరు ఇంత ఓపికగా చూసినందుకు గాను నా ధన్యవాదాలు. ఇలాంటి మంచి వీడియోస్ మరిన్ని మీకోసం ఖచ్చితంగా చేస్తాను. నేను ఈ చెప్పే ఈ స్టోరీలన్నీ నా అనుభవాలు, నేను చదివిన కొన్ని స్టోరీస్ ఆధారంగానే చెప్తున్నాను. నా ఈ వీడియోస్లో ఏదైనా పొరపాట్లు ఏదైనా ఉంటే, నేను ఏదైనా తప్పుగా ఏదైనా చెప్పుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను దాన్ని రిపీట్ చేయకుండా చూసుకుంటాను. Thank you అందరికీ.